గాంధీ గారు నమస్తే అండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై జనసేన లీడర్కి ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
మాజీ ముఖ్యమంత్రి జగ్గుబాయ్ ఒక ప్రజాస్వామ్య వాదిగా కాకుండా ఒక నియంతలాగా ప్రవర్తిస్తున్నాడనే దానికి ఉదాహరణ నిన్న అతను మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడినటువంటి వ్యాఖ్యలు. ఎందుకంటే ఆయన ఇంకా కూడా నేనే రాజు, నేనే మంత్రి, నేనే ఈ రాష్ట్రానికి రాజునని ఇంకా ఫీల్ అవుతా ఉన్నాడు. జగ్గుబాయ్, ఇది ప్రజాస్వామ్యం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం, ఇక్కడ ప్రజాస్వామ్యం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉంది. నీ యొక్క నియంత పరిపాలనే ప్రజలు చూశారు గత 5 ఏళ్ళు. నీ యొక్క నియంత పరిపాలనే 150 సీట్ల నుంచి 11 సీట్లకి ఎందుకు కుదించారు? నువ్వు ఇటువంటి నువ్వు కానీ, నీ మంత్రులు కానీ, నీ ఎమ్మెల్యేలు కానీ, నీ కేడర్ కూడా ఒక ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా ఒక నియంతలాగా ప్రవర్తించి వ్యక్తిగత దోషంలో తిట్లు పురాణాలు, అంటే ఏదన్నా ఛానల్ పెట్టుకొని అసెంబ్లీ ఏం జరుగుతుందో చూద్దామంటే చూడలేనంత దీనస్థితికి ఇవాళ మీరు అసెంబ్లీని గత 5 ఏళ్ళు నడిపారు. ఇవాళ అవన్నీ కూడా ప్రజలు చీకొట్టారు కాబట్టి మిమ్మల్ని 11 సీట్లకి కూర్చోబెట్టారనే అంశాన్ని నువ్వు మర్చిపోయావు. మళ్ళీ నువ్వు ఇంకా దాన్ని రిపీట్ చేస్తూ ఒక ప్రజాప్రతినిధిగా మాట్లాడాల్సిన దానికన్నా హీనంగా నువ్వు మాట్లాడుతున్నావు అనేది ఈ సందర్భంగా నీ వ్యాఖ్యలను బట్టి అర్థమవుతా ఉంది. ప్రజాస్వామ్యంలో అది కుదరదు. నువ్వు ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని నీవు కానీ నీ కేడర్ని కానీ క్రమశిక్షణలో పెట్టుకొని పోరాడు. ప్రజలు అంతిమంగా గెలిపోవటం నిర్ణయించేది ప్రజలు. ప్రజలు మేము పనిచేయలేదనుకో ఖచ్చితంగా మమ్మల్ని ఓడిస్తారు. నువ్వు పని చేయకపోతే నిన్ను ఓడిస్తారు. అట్లా ప్రజల మీద మనం ప్రజాస్వామ్యంలో ప్రజల మీద ఆధారపడి మనం రాజకీయం చేయాలి తప్పితే వ్యక్తిగత దోషాలతో వ్యక్తిగత తగాదాలు పెట్టుకొని రాజకీయం చేస్తే ప్రజాస్వామ్యంలో కుదరదు జగ్గుబాయ్. ఇది నువ్వు తెలుసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నా.
డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఏ విధంగా ఉంది? ఆయన కేటాయించిన శాఖ విషయంలో ఎంతవరకు న్యాయం చేయగలుగుతున్నారంటారు?
100% గత 75 సంవత్సరాల్లో ప్రజాస్వామ్యం ఏర్పడిన తర్వాత ఎక్కడా చిన్న అవినీతి మచ్చ లేకుండా అతనికి ఇచ్చినటువంటి శాఖనే ప్రభుత్వం పరంగా ప్రజల డబ్బులు ఏవైతే ప్రజలు ఖర్చు పెడతామో ఆ డబ్బులు కాకుండా అతని వ్యక్తిగత డబ్బులు కూడా ఇటీవల కాలంలో మీరు చూశారు, 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. మన వరదలు వచ్చినప్పుడు స్వయంగా 6 కోట్ల రూపాయలు ఇచ్చారు. గతంలో మన కౌలు రైతులు చనిపోతే 3,000 కుటుంబాలకి 1,00,000 రూపాయలు చొప్పున 30 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే ఆయనకి ప్రజాస్వామ్యం మీద ప్రజల మీద మమకారం ఉంది కాబట్టి ప్రజల సొమ్ముని ఏదో పప్పు బెల్లంలాగా పంచామనేది కాకుండా అతని కష్టార్జితంతో డబ్బులు ప్రజలకి ఇచ్చి సమాంతరంగా ప్రభుత్వంతో పాటు సమాంతరంగా ఆయన కూడా పనిచేస్తున్నారు. వాళ్ళు ప్రజలు హర్షిస్తూ ఉన్నారు. ఇది మనం మీరు మేము అభిమానం చెప్పుకునేది కాదు. ప్రజలు రాష్ట్రం మొత్తం దేశం మొత్తం కూడా top to bottom Pawan Kalyan లాంటి వ్యక్తి మా పార్టీలో ఉంటే బాగుండు, లేకపోతే మా మేము కూడా ఆయన దగ్గర పనిచేస్తే బాగుండని వాళ్ళ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. దేశంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు వెంక చూస్తూ ఉన్నాయి.
సార్, ముఖ్యంగా పోసాని మురళీకృష్ణ అరెస్టుపై అంబటి రాంబాబు మాట్లాడుతూ గతంలో ఆయన్ని జన సైనికులందరూ కూడా హింసించారు, అనరాని మాటలు అన్నారు కాబట్టి ఆయన నోరు జారి మాట్లాడారు. ఆయన మీద ఈరోజు 63 ఏళ్ల వృద్ధుడి మీద ఈ విధమైన హెరాస్మెంట్ తప్పు అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
ఈ పదాన్ని అంబటి రాంబాబు గారు వాళ్ళ జగ్గుబాయ్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఏదైతే ఉన్నారో వీళ్ళు అసెంబ్లీలో ఖండించి ఉంటే, జోగి రమేష్ మాట్లాడినప్పుడు, లేదా అంబటి రాంబాబు మాట్లాడినప్పుడు, పేరు నాని మాట్లాడినప్పుడు, కొడాలి నాని మాట్లాడినప్పుడు, అమర్నాథ్ మాట్లాడినప్పుడు ఈ ఎకిల్ నవ్వులు నవ్వకుండా జగ్గుబాయ్ ఆ రోజు మీరు మాట్లాడుతుంది తప్పు, ప్రజలు చూస్తూ ఉన్నారు, దేశం మొత్తం ప్రపంచం అంతా, ఇది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కదని ఆ జగ్గుబాయ్ ఆ రోజు ఖండించి ఉన్నట్టయితే ఇవాళ అంబటి రాంబాబు వ్యాఖ్యలు అనేది మేము సమర్థించగలిగాం. నీ ఇష్టం వచ్చినట్టు ఒక నియంతలాగా ప్రవర్తించే అసెంబ్లీలో నీ ఎమ్మెల్యేలు, మంత్రులు, నీ కేడర్ కూడా ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా పరిపాలన చేశారు. వాళ్ళు మాట్లాడిన భాష కూడా మా ప్రజలకి జీర్ణించుకోలేని భాష మాట్లాడి ఇవాళ వాళ్ళు ప్రజాస్వామ్యానికి ప్రజలకు దూరం అయ్యారు.
అంటే 9 నెలల కూటమి పాలనపై ప్రజల్లో వ్యతిరేకత పెరిగింది కాబట్టే అక్రమ అరెస్టులు చేసి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారనే ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు.
మీరే చెప్తా ఉన్నారు, అది ఖచ్చితంగా ఆరోపణే. ఆయన ఎట్ట చెప్తాడు వ్యతిరేకత అనేది? నిన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినాయి, బ్రహ్మాండంగా కూటమి తరపునటువంటి అభ్యర్థులు గెలిచారుగా, మరి అదే వ్యతిరేకత ఉంటే ఓడిపోయేవాళ్ళుగా.
అంటే రిగ్గింగ్ చేసి గెలిచారని కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు దీని మీద.
అసలు ఈ రిగ్గింగ్ అనేది ఇవాళ ప్రజాస్వామ్యంలో కుదురుతుంది? అది నువ్వు రిగ్గింగ్ చేసేది నీ కడపలో, ఎక్కడ భారతదేశంలో లేనట్టుగా నీ కడపలో రిగ్గింగ్ జరిగిద్ది. ఏ ఎలక్షన్ జరిగినా అది గ్రామస్థాయి వార్డు నెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, నీ కడపలో నీ పులివెందులో రిగ్గింగ్ చేస్తావు. నీవు ఆ మైండ్లో ఉన్నావు. ఇవాళ గతంలో లాగా రిగ్గింగ్ చేసే రోజులు పోయినాయి. ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా పర్ఫెక్ట్గా దేశం మొత్తం, ఇవాళ ఏదో మన రాష్ట్రం అని కాదు, అన్నిసార్లు కూడా ఎలక్షన్ ప్రక్రియ మారిపోయింది. ఎలక్షన్ కమిషన్ చాలా స్ట్రిక్ట్గా ఉంది. ఖచ్చితంగా అంతిమ తీర్పు ప్రజలదే, ప్రజాస్వామ్యానికి ఎవడైనా కట్టుబడి ఉండాల్సిందే.
త్వరలో జరగబోయే జనసేన ఆవిర్భావ సభ ఎలా ఉండబోతుందంటారు?
ఖచ్చితంగా 12వ ఆవిర్భావ దినోత్సవం చాలా ఘనంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు పిఠాపురంలో. మొన్న కూడా నాదెండ్ల మనోహర్ గారు ఒక 4 రోజుల క్రితం పిఠాపురం వచ్చి వారు భూమి పూజ కూడా చేశారు. ఆ ప్రాంగణం అంతా కూడా చాలా సువిశాలంగా ఒక పెద్ద 75 ఎకరాలకు సంబంధించినటువంటి గ్రౌండ్ని కూడా ఆధునీకరిస్తూ ఉన్నారు. ఇదే కాకుండా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మాకు మొట్టమొదటి ఈ ఆవిర్భావ దినోత్సవం కాబట్టి ప్రజలందరూ కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యున్సీ కూడా అది కాబట్టి ఖచ్చితంగా కని విని ఎరుగని రీతిలో భారతదేశ చరిత్రలోనే కని విని ఎరుగినటువంటి సభగా రేపు 12వ ఆవిర్భావ దినోత్సవం జరగబోతా ఉంది. ఇది యావత్ దేశం ప్రపంచం అంతా కూడా చెప్పుకొని గర్వించేదగ్గేటటువంటి సభగా నిలిచిపోతుంది.